కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు నియోజకవర్గ టీడీపీలో అప్నా డీల్ లేదు, స్వప్నా డీల్ లేదు. నీ దగులు బాజీ మాటలు కట్టిపెట్టుకో కోనేరు. ప్రతిసారి TDP పార్టీ లెటర్ ప్యాడ్ పెట్టి పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ WhatsApp గ్రూప్లలో ఇసుక, బంకమట్టి, గురుసు అమ్ముకుంటూ లక్షల్లో TDP నాయకులు ఇష్టానుసారంగా దోచేస్తున్నారని TDP పార్టీ లెటర్ ప్యాడ్లో రాస్తూ రాష్ట్రంలో TDP పార్టీని గెలిపించిన ప్రజలను, అలాగే ఎమ్మిగన్నూరు నియోజకవర్గ ప్రజలను, TDP పార్టీ నాయకులను, కార్యకర్తలను విమర్శన చేస్తూ నీ స్వలాభం కోసం రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేని YCP పార్టీకి, అలాగే స్థానిక YCP పార్టీ నాయకులు ఇచ్చే ముడుపులకు లొంగి Telugu Desam Party లెటర్ ప్యాడ్ పెట్టి నువ్వు తెలుగుదేశం పార్టీపై పిచ్చి పిచ్చి రాతలు రాస్తే ఇక సహించమని పట్టణ TDP నాయకులు NAWAZ అన్నారు. కోనేరు, నువ్వు దగులుబాజీ రాతలు రాస్తే ఎమ్మిగన్నూరు నియోజకవర్గ ప్రజలు నమ్మరని, అలాగే తప్పుడు మాటలు మాట్లాడితే Telugu Desam Party నాయకులు అలాగే కార్యకర్తల ఆగ్రహానికి నువ్వు గురికాక తప్పదని సూచించారు. WhatsApp లో రోజుకు ఒక తప్పుడు వార్త పెట్టి తెలుగుదేశం పార్టీపై బురద చల్లే నీకు ఒక సూటి ప్రశ్న. ఇంతకు అసలు మా తెలుగుదేశం పార్టీలో నీకు సభ్యత్వం ఉందా? గతంలోనే నీకు మా నియోజకవర్గ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి నువ్వు చేసే పిచ్చి పిచ్చి వ్యవహారాలకు పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. అయినా నీకు సిగ్గు రాలేదు. ప్రస్తుతం నువ్వు ఇంతకు ఏం హోదా ఉందని పదే పదే తెలుగుదేశం పార్టీపై, నాయకులపై తప్పుడు రాతలు రాస్తూ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నావు. కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండే మా ఎమ్మిగన్నూరులో ఎవరైనా ఎక్కడైనా చిన్న గొడవ పడితే అది కులాల వారికి రెచ్చగొట్టే విధంగా TDP లెటర్ ప్యాడ్లో పిచ్చి రాతలు రాసిపెట్టి పత్రికలకు విడుదల చేస్తావు. ఇప్పటికే నువ్వు ఎన్నో కులాల వారి మధ్యన చిచ్చు పెట్టి వాళ్ళ ఆగ్రహానికి గురై వాళ్లకు క్షమాపణ చెప్పి తప్పించుకున్న రోజులు ఎన్నో సందర్భాలు ఉన్నాయని, అది నువ్వు మర్చిపోయావని NAWAZ తెలిపారు. TDP ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రభుత్వంపై అలాగే నాయకులపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్నావని, గతంలో YCP నాయకులు ఇసుక, గురుసుమట్టి డంపింగ్లు పెట్టి డబ్బుని దోచుకున్నారు కదా, అప్పుడు ఈ కోనేరుకు తెలియదని NAWAZ ప్రశ్నించారు. కోనేరు TDP పార్టీ గుర్తుపై గెలిచాడు, కానీ ఇండిపెండెంట్గా ఎన్నికల్లో నిలబడినప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయని కోనేరు తెలుసుకోవాలన్నారు. ఎమ్మెల్యే ఎలక్షన్లో YCP వాళ్ల దగ్గర పది లక్షలు తీసుకుని ఎన్ని ఓట్లు వేపించాడని NAWAZ గుర్తు చేశారు. ఈ పనికిమాలిన స్టేట్మెంట్లు YCP పార్టీ వారు ఇచ్చే ఎంగిలి డబ్బులను తీసుకుని TDP పార్టీ పైన బురద జల్లుతున్నాడని ఈ మాటలు పట్టణంలో కోడైకొస్తుందని NAWAZ అన్నారు. అలాగనే నిజాయితీగా ఉండే తెలుగుదేశం పార్టీని, మా MLA BV జయనాగేశ్వరరెడ్డిని, నాయకులని పదే పదే విమర్శన చేస్తే ఇక సహించమని NAWAZ హెచ్చరించారు. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే దత్తపుత్రులుగా సమాజంలో మంచి విలువలతో కూడిన వ్యవస్థను అడ్డం పెట్టుకుని కొంతమంది విలేకరులు రాజీనామా చేస్తూ నాగలదిన్నె గ్రామంలో ఇసుక మాఫియా, పేదల పట్టాలు, అలాగే విలేకరుల పట్టాలు ఇలాంటివి ఎన్నో అవినీతి చేసిన పనుల గురించి ఇప్పటికే బాధితులు మాకు సంప్రదించారని TDP పార్టీ తరపున అలాగే నియోజకవర్గ మా MLA BV JAYANAGESWARA REDDY దృష్టికి తీసుకెళ్లి బాధితులకు న్యాయం చేసి అతి త్వరలో అందరి లెక్కలు తేలుస్తామని NAWAZ తెలియజేశారు.
కోనేరు నాగేంద్ర ప్రసాద్కి తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం నాయకుల పైన బురద చల్లడం తప్ప వేరే పని లేదని, ఇసుక, గరుసు, బూడిద ఇవన్నీ YSRCP గవర్నమెంట్ ఉన్నప్పుడు రిచ్లుగా దాన్ని వాడుకొని ఇప్పటి వరకు కూడా వాళ్ళు అమ్ముకుంటున్నారు, అది కనపడం లేదు కోనేరు నాగేంద్ర ప్రసాద్కి. అసలు ఈ విషయంలో Telugu Desam Party అప్నా స్వప్న అని ఏదేదో పనికిమాలిన ప్రకటనలు ఇచ్చుకుంటూ అసలు ఈ స్వప్న అప్నా అని చెప్పి అసలు నువ్వు ఏమని అనుకుంటున్నావో తెలియదు, కానీ మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బివి జయనాగేశ్వరుడు తప్ప ఇంకో ఎవరు లేరని, మాకు ఆయన నాయకుడు అని చెప్పి ఈ ప్రతి మన మన సంకల్ప ద్వారా మీకు తెలియజేసుకుంటాను. అదే మాదిరిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఏది జరిగినా జయనాగేశ్వరరెడ్డి గారి అనుమతితో జరుగుతుంది, కానీ వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు ఎవరు నడుచుకోవడం లేదని, ఓన్లీ జయనాగేశ్వరరెడ్డి తప్ప ఇంకా తెలుగుదేశం పార్టీకి ఆయనే మాకు దిక్కు, ఆయనే మాకు బాసు. అంతేగాని ఏదేదో పనికినమాలిన ప్రకటనలు ఇచ్చుకుంటూ ప్రతిసారి తెలుగుదేశం లెటర్ ప్యాడ్ పెట్టుకొని అసలు నీకు సభ్యత్వమే లేదు, నీకు తెలుగుదేశం లెటర్ ప్యాడ్ పెట్టుకుని ఇంతవరకు నువ్వు ప్రకటనలు ఇస్తున్నావు అంటే అది నీ దానికే వదిలిపెడుతున్నాం. దయచేసి ఎటువంటి ప్రకటనలను మానుకోకుంటే తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుందని Telugu Desam Party తరఫున హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇప్పుడైనా అర్థం చేసుకొని ఈ పనికిమాలిన ప్రకటనలు చేయకుంటే మంచిదని మన సంకల్పం ద్వారా నీకు హెచ్చరిస్తున్నాం. అదే మాదిరిగా కొంతమంది విలేకరుల ముసుగులో రాజకీయం చేస్తూ అప్పుడు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి అండతో మొత్తం నాగల్దిన్నే నదినే దోచుకున్నారు. అదే మాదిరిగా పేదలకు ఇచ్చిన పట్టాలు కూడా దోచుకోవడం జరుగుతుంది జరిగింది. ఇవన్నీ అతి త్వరలోనే లెక్క తెలుస్తాం. వీళ్ళు అనుకుంటున్నారేమో ఏది చెప్తే నడుస్తుందని చెప్పి, మేము కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా మీ ద్వారా తెలియజేస్తున్నాం. పట్టాలు ఎవరికి అన్యాయం జరిగిందో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని పోయి వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తామని మన సంకల్పం ద్వారా తెలియజేస్తున్నాం.